హలో అండి, welcome to Jahnavi Vantalu. ఈరోజు మన ఛానల్లో టీ టైంలో తినడానికి మంచి ఈవినింగ్ స్నాక్ రెసిపీ చూపిస్తానండి. ఇది బంగాళదుంప ఇంకా గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి చాలా హెల్దీ. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఇలా స్నాక్స్ చేసి పెట్టండి, భలే ఇష్టంగా తింటారు. దీనికోసం ముందుగా ఒక బౌల్లో 2 కప్పుల గోధుమ పిండి వేసుకోవాలి. మనం తీసుకున్న 2 కప్పుల గోధుమ పిండికి 2 చెంచాల వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి. తరువాత టేస్ట్కి సరిపడా ఒక అర చెంచా వరకు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక చెంచా వాము, అలానే అర చెంచా పసుపు వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా ఒక చెంచా వరకు కారం వేసుకోవాలి. మీ దగ్గర రెడ్ చిల్లీ ఫ్లేక్స్ ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. తర్వాత 2 చెంచాలు ఆయిల్ వేసుకోవాలి. అలానే బాగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కొద్దిగా వేసుకోవాలి. వేసుకుని ఇవన్నీ మిక్స్ అయ్యేటట్లు గరిటెతో బాగా మిక్స్ చేసుకోవాలి. మనం వేసుకున్న మసాలాలన్నీ పిండిలో కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పిండిలో నుంచి ఒక 2 చెంచాల పిండి వరకు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిగిలిన పిండిలో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ చపాతీ పిండి మాదిరిగా కలుపుకోవాలి. పిండి మరీ లూజ్గా ఉండకూడదండి, అలానే బాగా గట్టిగా కాకుండా మనం చపాతీకి ఎలా అయితే పిండి కలుపుకుంటామో అలానే పిండి ముద్దలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే 2 గరిటెల పిండి పక్కకు తీసి పెట్టుకున్నాం కదండి. దీనిలో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. సరిపడినన్ని నీళ్లు పోసుకోవాలి. మనం దోసల పిండి ఎలా అయితే ఉంటుందో అలానే ఆ కన్సిస్టెన్సీలో పిండి కలుపుకోవాలి. ఇలా పిండిని రెడీ చేసుకుని ఈ పిండిని కూడా పక్కనుంచుకోవాలి. ఇప్పుడు వేరేగా గిన్నెలో ఒక 3 నుంచి 4 వరకు బంగాళదుంపలు ఉడకబెట్టుకుని చల్లారిన తర్వాత పొట్టు తీసుకుని ఇలా సన్నగా గ్రేట్ చేసుకోవాలి. ఈ బంగాళదుంప మిశ్రమంలో 2 నుంచి 3 వరకు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలానే ఒక చెంచా ధనియాలు జీలకర్ర పొడి వేసుకోవాలి. అలానే అర చెంచా వరకు గరం మసాలా వేసుకోవాలి. తర్వాత ఒక చెంచా చాట్ మసాలా, అలానే ఒక చెంచా వరకు కారం వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కొంచెం వేసుకోవాలి. వేసుకుని ఇవన్నీ మిక్స్ అయ్యేటట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. మనం గ్రేట్ చేసుకున్న బంగాళదుంపకి ఈ మసాలాలన్నీ పట్టేటట్లు బాగా 2 నిమిషాల పాటు మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిని కూడా ఒక పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ముందుగానే మనం గోధుమ పిండి కలిపి పెట్టుకున్నాం కదండి, దాన్ని 2 భాగాలుగా చేసుకుని ఒక భాగం తీసుకోవాలి. ఇప్పుడు ఈ సగం గోధుమ పిండిని ఏదైనా చపాతీ పీట మీదకు తీసుకుని పైనుంచి పొడి పిండి చల్లుకుంటూ బాగా చపాతీలాగా ఒత్తుకోవాలి. మనం గోధుమ పిండి ఎక్కువ క్వాంటిటీ చపాతీ పీట మీదకు తీసుకున్నాం కాబట్టి చపాతీని కొంచెం జాగ్రత్తగా ఒత్తుకోవాలి. ఇలా పీటకి అతుక్కోకుండా ఎక్కువగా పొడి పిండి చల్లుకుని బాగా ఒత్తుకోవాలి. మీకు ఎంత పెద్దగా వీలైతే అంత పెద్దగా ఒత్తుకోవాలి. అలానే మరీ పలుచగా కాకుండా కొంచెం తిక్కుగా ఉండేటట్లు చేసుకోవాలి. ఇలా ఈ మాత్రం తిక్కుగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కరెక్ట్గా రావడం కోసం 4 సైడ్స్ కూడా కొంచెం కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఎగ్జాక్ట్గా స్క్వేర్ షేప్ వచ్చేటట్లు తయారు చేసుకోవాలి. ఇలా 4 సైడ్స్ చక్కగా కట్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే కలిపి పెట్టుకున్న బంగాళదుంప మిశ్రమం ఉంది కదండి, అది ఒక 3 నుంచి 4 చెంచాల వరకు ఈ చపాతీ మీద వేసుకుని చపాతీ మొత్తం చక్కగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక సైడ్ నుంచి జాగ్రత్తగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలాగా ఒక అంగుళం మందం ఉండేటట్లు చపాతీని చక్కగా సైడ్స్ విడిపోకుండా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా కొంచెం డిఫరెంట్గా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి మనం ఈవినింగ్ స్నాక్స్ చేసి పెట్టినట్టయితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. అంతేకాకుండా మనం చేసుకునే స్నాక్ రెసిపీ అయితే చాలా కొత్తగా ఉంటుంది. అంతేకాకుండా టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఇలా చపాతీని మొత్తం కరెక్ట్గా ఒత్తుకున్న తర్వాత ఒక చిన్న చిన్న పీసెస్ లాగా దీన్ని కట్ చేసుకోవాలి. విడిపోకుండా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. కొంచెం బాగా షార్ప్గా ఉన్న నైఫ్తో అయితే కట్ చేయడానికి ఈజీగా వస్తుంది. ఇలా చేసుకున్న ఒక్కొక్క పీస్ని కొంచెం వేళ్ళ మధ్యలో పెట్టుకుని కొంచెం పలుచగా ఒత్తుకోవాలి. ఇలా మనం చేసుకున్న పీసెస్ అన్నీ ఇలా కొంచెం పలుచగా ఒత్తుకున్న తర్వాత మనం ముందుగానే నీళ్లు కలిపి పెట్టుకున్న చపాతీ పిండి మిశ్రమం ఉంది కదండి, లిక్విడ్లా చేసుకున్నాం, దాంట్లో డిప్ చేసుకోవాలి. ఇలా డిప్ చేసుకుని ఫ్రై చేసుకోవడం వల్ల మనం స్టఫింగ్ చేసిన బంగాళదుంప మిశ్రమం బయటికి రాకుండా చక్కగా వేగుతాయి. ఇప్పుడు వీటిని బాగా హీట్ ఎక్కిన ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకోవాలి. స్టవ్ అయితే ఆయిల్ ఒకసారి హీట్ ఎక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేసుకోవాలి. అలానే లో ఫ్లేమ్లో పెట్టకూడదండి. లో ఫ్లేమ్లో పెట్టుకున్నట్లయితే ఆయిల్ ఎక్కువ అబ్జర్వ్ చేస్తాయి. మీరు మీడియం ఫ్లేమ్లో కానీ కొంచెం హై ఫ్లేమ్లో కానీ పెట్టుకుని వేయించుకోవాలి. ఇవన్నీ ఇలా వేసుకున్న తర్వాత ఒక సైడ్ బాగా ఎర్రగా వేగిన తర్వాత రెండో సైడ్ కూడా తిప్పుకుని 2 సైడ్స్ ఎర్రగా వేయించుకోవాలి. ఇవి పిల్లలకైతే టమాటా సాస్తో కానీ చిల్లీ సాస్తో కానీ ఇస్తే చాలా ఇష్టంగా తింటారండి. ఇవి 2 సైడ్స్ ఇలా బాగా ఎర్రగా వేగిన తర్వాత ఆయిల్లో నుంచి బయటికి తీసుకోవాలి. ఇలా మీరు రెడీ చేసుకున్న పిండితో మీకు ఎన్నైతే వస్తున్నాయో అన్నీ కూడా ఈవినింగ్ స్నాక్స్ రెడీ చేసుకోవచ్చు. అంతేనండి, చూసారు కదా ఎంత ఈజీగా తయారు చేసుకున్నామో. ఇవి టమాటా సాస్తో కానీ గ్రీన్ చట్నీతో కానీ రెడ్ చిల్లీ సాస్తో కానీ దేంతో తిన్నా చాలా టేస్టీగా ఉంటాయి. అన్నీ ఇంట్లో దొరికే వస్తువులతోనే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. And thanks for watching.